Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈ వీడియోలో అయితే మీ అందరికీ ఒక దేవస్థానం చూపించబోతున్నాను. మా ఇంటి దేవుణ్ణి చూపిస్తున్నాను. శ్రీ ఒండుట్ల స్వయంభు లక్ష్మీ రంగనాయక స్వామి టెంపుల్. శ్రీ ఒండుట్ల స్వయంభు లక్ష్మీ రంగనాయక స్వామి రంగల్ దర్వేసి ఖాద్రి స్వామి వాళ్ళ తిరునాళ్ళ మహోత్సవము. మేమందరం అయితే ఈ తిరునాళ్ళ మహోత్సవంకి వచ్చాము. సో ఆ వీడియోనైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. టెంపుల్కి మా ఫ్యామిలీ అందరం అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే గడివేముల మండలం, నంద్యాల డిస్టిక్, గని గ్రామం నుంచి హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. ఒండుట్ల గ్రామంలో అయితే ఈ టెంపుల్ ఉంది. తిరునాళ్ళ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగా మంది అయితే వచ్చారు. ఈ టెంపుల్ విజిట్ చేయడానికి నార్మల్ డేస్లో అయితే ఎవరు రారు. ఓన్లీ సాటర్డేస్ టైంలో చాలా రేర్గా అయితే వస్తూ ఉంటారు. టెంపుల్స్కి ఎంట్రన్స్లో ఇక్కడంతా కూడా కొంచెం చిన్న చిన్న స్టేజెస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న సరౌండింగ్ విలేజెస్ అన్నిటికీ కూడా ఇంటి దేవుడు ఒండుట్ల రంగస్వామినే. ఎవరికైతే మ్యారేజ్ అయ్యి తొలి వడి బియ్యం పోసుకుంటారో వాళ్ళందరూ కూడా ఆ వడి బియ్యం తీసుకొచ్చి ఇక్కడే ప్రసాదంగా వండి దేవునికి అయితే నైవేద్యంగా పెట్టాలి. మేము కూడా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే తొలి వడి బియ్యం ఇక్కడే వండి ప్రసాదంగా పెట్టాము. లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడైతే ఒక దర్గా అయితే ఉంది. మీకు ఇక్కడ దర్గా నేమ్ కూడా చూపిస్తా చూడండి, దర్వేసి ఖాద్రి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, దంగల్ దర్వేసి ఖాద్రి స్వామి వాళ్ళ తిరునాళ్ళ మహోత్సవం అని. జనరల్గా అయితే దర్గా స్వామి టెంపుల్ ఒకే చోట ఎక్కడ ఉండవు కదా, ఇక్కడైతే దర్గా అలాగే rangaswami స్వామి టెంపుల్ ఎందుకు అనేది స్టోరీ అయితే మీకు ముందు వెళ్తూ చెప్తాను. ఇక్కడ రాగానే చిన్న చిన్న కొలన్స్ అయితే ఉన్నాయి టూ. మేమందరం కూడా ఇక్కడ కాలు కడుక్కొని అయితే వెళ్తున్నాము. మా అమ్మ తల్లి అయితే వాటర్ కనపడినాయి, ఇంకా కొలను నుంచి బయటికి రావడం లేదు. యాక్చువల్గా కొలను అయితే ఏం పెద్దగా లోతు అయితే లేదు, చాలా చిన్నగా ఉంది. ఒకసారి వాళ్ళ అబ్బతో వచ్చేసింది, అయినా కూడా మళ్ళీ ఏడుస్తుంటే మళ్ళీ తనను అలోన్గా పెట్టాము. మళ్ళీ బయటికి తీసుకొస్తే మళ్ళీ ఏడిస్తే వాళ్ళ నాన్నమ్మతో వచ్చేసింది. పిల్లలంతా ఇంకా వాటర్ని చూస్తే అసలు ఉండరు, ఆడుకోవాలని అంటారు. కాలు కడుక్కొని మౌలాలి స్వామిని దర్శించుకొని ఇంకా rangaswami టెంపుల్కి అయితే వెళ్తున్నాము దర్శించుకోవడానికి. ఈ rangaswami టెంపుల్ చాలా పైన ఉంది కొండలలో. దర్శనం తీసుకోవడానికి వెళ్ళే ముందు ఇక్కడ మనం అందరం స్లిప్పర్స్ వదిలేసే వెళ్ళాలి. ఇక్కడ స్టార్టింగ్లో మనం టెంకాయ, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి దర్శనం బాగా జరగాలని ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ అయ్యగారి వాళ్ళకి మన ఇంటి దేవుడు కాబట్టి ఇంటి నుంచి బియ్యం బ్యాలు తీసుకొని ఇక్కడ ఇవ్వాలి, ప్రసాదంగా వాళ్ళు చేసి స్వామికి అయితే పెడతారు. మేమందరం కూడా దర్శనం తీసుకోవడానికి స్టెప్స్ అయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. ఈ స్వామివారిని దర్శించుకోవడం కోసం స్టెప్స్ అయితే చాలా ఉంటాయి, అప్రాక్సిమేట్లీ టూ ఫిఫ్టీ ఉంటాయి. యాక్చువల్గా ఈ స్వామిని వారిని దర్శించుకోవడానికి స్టెప్స్ అసలు లేకుండింది ఇంత ముందుకు. మొత్తం స్టెప్స్ అనేటివి లేకుండా మొత్తం కొండ ప్రాంతం లాగా ఉండేది. ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడైతే కొంచెం స్టెప్స్ ఉన్నాయి కాబట్టి ఈజీగా ఉంది. నాకైతే ఇక్కడ మా అమ్మని చూసింటే చాలా ఆశ్చర్యం వేసేసింది.
జనరల్గా దర్శించుకునే ప్రతిసారి కూడా మేము అక్కడక్కడ కూర్చొని అలసిపోయి అలా కూర్చొని వెళ్ళే వాళ్ళం దర్శించుకోవడానికి. కానీ ఈసారి మాత్రం మా అమ్మ తల్లి వల్లనేమో కానీ మొత్తానికి మేము అసలు మాకు అలసట అనేది లేదు. స్టెప్స్ అన్నీ కూడా చాలా ఈజీగా ఎక్కాము. అలాగే ఎంత తొందరగా వచ్చామంటే మాకే తెలియదు ఎన్ని స్టెప్స్ మేము ఎలా ఎక్కగలిగినాము అనిపించింది. తను కూడా ఎక్కడ కూడా కూర్చోకుండా వాళ్ళ నానమ్మతో పాటు వాళ్ళ అబ్బతో పాటు స్లోగా స్టెప్స్ అన్నీ ఎక్కుతూ వచ్చింది. చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలామంది అక్కడక్కడ కూర్చుంటున్నారు, కానీ తను మాత్రం ఎక్కడ కూడా కూర్చోకుండా చూడండి ఎంత బాగా స్టెప్స్ అన్నీ కూడా ఎక్కుతుందో. నిజంగా నాకైతే ఆ దేవుడు మహిమ అనిపించింది. స్టార్టింగ్ ఎక్కేటప్పుడే అనుకున్నాము ఎలా ఎక్కాలో, ఎండైతే చాలా భయభస్తంగా ఉంది, అందట్టు స్లిప్పర్స్ లేకుండా ఎలా ఎక్కగలుగుతామో అని దేవుని మీద భారం అయితే వేసి వెళ్ళాము. మొత్తానికైతే చాలా ఈజీగా అయితే ఎక్కగలిగాము. చుట్టుపక్కలంతా కూడా చూడండి కొండ ప్రాంతం, సమ్మర్ కాబట్టి చెట్లు అంతా కూడా ఎండిపోయి ఆకులన్నీ రాలిపోయాయి. యాక్చువల్గా ఈ టెంపుల్ స్టోరీ ఏమంటే ఒండుట్ల గ్రామం. ఈ గ్రామం అయితే ఈ ఒండుట్ల గ్రామంలో డైలీ ఆవుల కాపరి అతను ఆవులని మేపుకుండేవారు. rangaswami అలాగే దర్వేసి ఖాద్రీ స్వామి వారిద్దరు కూడా మంచి స్నేహితులు. వాళ్ళిద్దరు డైలీ ఆవు పాలన్నిటిని తాగేవాళ్ళు. ఒకరోజు ఆవుల కాపరి చూసి వీళ్ళ ఎంటైతే పడ్డారు. అప్పుడు దర్వేసి ఖాద్రీ స్వామి వారైతే చెట్టు దాపు దాక్కొని అక్కడే శిలగా అయితే మారిపోయారు. నేను ఇక్కడే శిలగా మారిపోతాను, మొదటి పూజ నాకు చేసిన తర్వాత అయితే నీ దగ్గరికి వస్తారు అందరూ అని చెప్తారు. rangaswami వారు కొండపైకి పరుగెత్తుకుంటూ వెళ్తున్నప్పుడు ఆవుల కాపరి గొడ్డలు తీసుకొని విసురుతాడు. అప్పుడు rangaswami udumu రూపంలో అక్కడే శిలగా మారుతారు. ఆ rangaswami నేను దేవుణ్ణి, మీరందరూ కూడా ఇక్కడ ఉండుట్లని ఖాళీ చేసి వెళ్ళండి, ఇక్కడే ఉంటే నేను ధ్వంసం చేస్తాను అని చెప్తారు. అందరూ కూడా ఉండుట్లను ఖాళీ చేసి వేరే చోటైతే దూరంగా ఉంటారు. అలా rangaswami వారే స్వయముగా తెలియపరుచుకున్నాను నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి. అందుకనే రంగస్వామిని స్వయంభూ వెలిసిన rangaswami అని అంటారు. వీళ్ళిద్దరు కాంబినేషన్గా హోలీ పండుగ రోజున ఉర్సు అలాగే తిరునాళ్ళ ఒకేసారి జరుపుతారు. ఈ తిరునాళ్ళనే రంగల్ దర్వేసి ఖాద్రీ స్వామి వార్ల తిరునాళ్ళ మహోత్సవం అంటారు. ఎవ్రీ ఇయర్ చాలా బాగా అయితే జరుపుకుంటారు. మేము ఇంకా స్టెప్స్ అన్నీ ఎక్కేసేసి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. భక్తులందరూ కూడా చాలా మంది అయితే వచ్చారు, క్యూ లైన్లో నిలబడ్డారు. లోపల మీకు చూపిస్తాను స్వామివారు ఎలా ఉన్నారు అని. ఇక్కడ ఎవరైనా కోరికలు కోరుకొని కోరికలు నెరవేర్చిన తర్వాత మొక్కుబడి చెల్లించకపోతే ఎక్కడ దేశాలకు వెళ్ళినా దేవుడైతే ఏదో ఒక రూపంలో చూపిస్తారని నమ్ముతారు. చాలా మందికి మొక్కుబడి చెల్లించని వాళ్ళకైతే దేవుడైతే తెలియపరిచారు. టెంపుల్కి బోర్డు అయితే కూడా ఉంది చూడండి, స్వయంగా వెలిసిన rangaswami అని. లోపలికైతే వెళ్తున్నాం. లోపల చూడండి ఒక బండగా ఉంది మొత్తం కూడా. లోపలంతా కూడా చాలా చిన్నగా ఉంది. గొడ్డలు తీసి విసురుతున్నప్పుడు ఆవు కాపరి ఆ స్వామి వారైతే గుహ లోపలికి వెళ్తుంటాడు. అప్పుడు కొండ అనేది స్వామివారు వస్తున్నారని కొంచెం పైకి లేస్తుంది. గొడ్డలు విసిరగా udumu రూపంలో ఆ కొండకే శిలగా మారిపోతాడు. వారికి ప్రతిరూపంగా విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీడియో అయితే కొంచెం బ్లర్ బ్లర్గా వచ్చేసింది.
ఆ ఉడుమునికి మన తల నాల్చి మొక్కామనుకుంటే మన పాపాలను పోతాయని భక్తులందరి నమ్మకము. జనాలందరూ ఉన్నారని పైకైతే అలౌ చేయలేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, బండకు మొత్తం కూడా బ్రౌన్ కలర్ ఉంది కదండి, ఆ రూపమే ఉడుము రూపము. వీడియో అయితే బ్లర్ బ్లర్ వచ్చిందని ఒక ఫోటో అయితే తీసుకున్నా. మీ అందరికి కూడా ఈ ondutla rangaswami దర్శనం కలగాలని. దర్శనం తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా మా అమ్మ తల్లికైతే బాగా ఆకలి అయిపోయింది. పండ్లన్నీ కూడా నేను తీసుకొచ్చుకున్నాను, పాప ఉంది కాబట్టి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయట లెఫ్ట్ సైడ్కి అయితే పులిగుండం కూడా ఉంది. ఇక్కడ పులి గుహ ఉండేదంట. పులి ఎప్పుడు వచ్చి కూడా ఈ గుహలోనే ఉండేదన్నమాట. ఇప్పుడైతే లేదు, ఒకప్పుడైతే ఉండేదని చెప్పేవారు. గుహ మొత్తం చీకటి చీకటిగా లోపలికైతే ఉంది. లోపలికైతే వెళ్ళలేదు మేము, మొత్తం చీకటి ఉందని బయట నుంచే వీడియో అయితే తీసుకున్నాను.
వాళ్ళు చెప్పంగానే రాదులే పులి కూడా.
దర్శనం చేసుకొని స్టెప్స్ నుంచి దిగి అయితే వెళ్ళిపోతున్నాం మేము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. దర్శనం చేసుకొని కిందికైతే వచ్చేసాము. దిగగానే ఇక్కడైతే ఎలిఫెంట్ కనపడింది మా పాపకు. ఎలిఫెంట్ మీద ఎక్కాలని చెప్పింది. ఎక్కి ఇంకా కొద్దిసేపు అయితే ఉంచాము. ఈ హోలీ పండగ రోజు rangaswami వారికి అయితే కళ్యాణం జరుగుతది. పెళ్ళిళ్ళకి సదింపులు ఎలా పెడతామో ఇక్కడైతే స్వామివారికి ఎవరైనా పెట్టాలనుకున్న వారు సదింపులు పెట్టవచ్చు. మా మామగారు అయితే సదింపులు పెట్టేస్తున్నారు. స్వామివారి పల్లకైతే ఉంది చూడండి ఇక్కడ. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి గని గ్రామం నుండి స్వామివారి పల్లకి మంగళ వాయిద్యాలతో కొండపైకి తీసుకెళ్తారు. అలాగే అదే రోజున రాత్రి స్వామివారికి గరుడ సేవ కార్యక్రమం జరుగును. తదనంతరం రంగల్ దర్వేసి ఖాద్రి గారికి గని గ్రామం నుండి గంధం కూడా తీసుకెళ్తారు. మేము వచ్చేలోపు స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది. టెన్ ఫార్టీ మేము వచ్చే టైంకి ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు.
మేము ఫైవ్కి.
అందుకని కింద మౌలాలి స్వామిని దర్శించుకొని పైన rangaswami వారిని దర్శించుకొని వచ్చేసి ఇక్కడ మళ్ళీ కింద కళ్యాణం జరిగిన చోట అయితే దర్శనం తీసుకొని భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. భోజనం చేసుకొని ఇక్కడ నుంచి కొన్ని బొమ్మలు అయితే అన్నీ తీసుకున్నాము. తీసుకొని తనని ఇష్టమైన గేమ్స్ అయితే ఆడిపిస్తున్నాము. తనకైతే ఈ గేమ్ చాలా ఇష్టము, జంపింగ్ చేయడము. ఇంటికి బయలుదేరే టైంలోనే స్టార్టింగ్లోనే ఇక్కడ శివాలయం టెంపుల్ ఉంటుంది. శివుని దర్శనం కూడా తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. మాకైతే ఇంత సమ్మర్లో కూడా ఎటువంటి అలసట ఏమీ లేకుండా చాలా బాగా దర్శనం జరిగింది. సమ్మర్ టైం కదా, ఎండ చాలా హెవీగా ఉంది. పాప ఎక్కడ డిస్టర్బ్ అయ్యి ఏడుస్తుంది అనుకున్నాను, కానీ పాప కూడా చాలా కోఆపరేట్ చేసింది. అంతా rangaswami నడిపించాడు అనుకున్నాను నేనైతే. పాప లేకుండా చాలా టైమ్స్ అయితే వెళ్ళాను. అప్పుడే నేను కొంచెం టైర్డ్గా వెళ్ళలేకపోయాను. కానీ పాప ఉన్నప్పుడే చాలా ఈజీగా తొందరగా దర్శనం అయితే బాగా చేసుకున్నాము. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.